నువ్వెందుకురా ఇక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ వచ్చాను కదండి ఎక్కడ ఏమ్మా ఏమ కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకో ఎక్స్క్యూస్ మీ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెట్అప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు లేస్ట్ మూవ్ గెట్అప్ గెట్ ద హెల్ ఆఫ్ వాట్ నాన్ సెన్స్ గోఅే మీ అక్క ఎదురా ఎప్పుడేంటి నువ్వు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ నా పరిస్థితి ఏంట్రా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

పండగ దీంతో ఏ పండగ చేసుకోలే సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవరక్ష చేస్తున్నావు ఓవరక్షణ చేసి దేవరా నువ్వా నేనా చొక్కలో అద్దరుపై వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నా ఇష్టం తీసుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందరాడు పాల అర్ధరూపాయి వేసి బర్త్డే బర్త్డేసుకో మ్యారేజ్ హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌడ్ లేనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బ్యాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈలోపు మసాలాకి నమస్కారం సార్ ఎవడాడు ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ రే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు చూస్తూ ఉంటావు నీ స్టేషన్లో కొత్త కానిస్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయా చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సింది బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసాడా పద్మావతి హ్యాపీ టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ ఎక్స్క్యూస్ మీరెవరనుకుని వచ్చారు ఆ అమ్మాయి ముయ్ ముయ్ అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడే వాడు వాడి నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వి కింద నీకు ముగ్గురు కావాలా నీకు నేను లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతినే చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగావని తెలిసిందా శృతి మగదిక్కు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఇరగతీసే తీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడ పండిని లవ్ చేస్తున్నాడు కదా మరి నువ్వు అక్క పండుని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మా బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దాట్ వన్ షేర్ సంథింగ్ ఇన్ పర్సన్